నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam YouTube ఛానల్. అయితే ఈరోజు మనం వచ్చేసి గొల్లపల్లి విలేజ్, జడ్చర్ల మండలం, మహబూబ్నగర్ డిస్టిక్. అయితే మనకు గతంలో అంటే చాలా రోజుల మనకు తెలుసు తాటికల్లు, ఈతకల్లు ఇవన్నీ ఇట్లా మనకు ఎక్కువగా అయితే న్యాచురల్గా దొరుకుతాయని. కానీ చాలా ఔత్సాహికులు ఉన్నటువంటి కొంతమంది రైతులు తమకున్నటువంటి పొలాల్లో <clears throat> సపరేట్గా ఈత వనాలను పెంచుకొని ఆ ఈత వనాలను ద్వారా ఉపాధిని అనేది పొందుతూ ఉన్నారు. మళ్ళా అలా ఈత వనాలను పెంచి మనకు ఉపాధి పొందుతున్నటువంటి గోవింద్ గౌడ్ గారు మన దగ్గర ఉన్నారు. మరి అసలు ఎప్పుడు ఈ యొక్క ఈత వనాల్ని తన పొలంలో నాటుకోవడం జరిగింది, ఎన్ని మొక్కలు తెచ్చుకొని నాటుకోవడం జరిగింది, మరి ఎన్ని నెలల తర్వాత, ఎన్ని సంవత్సరాల తర్వాత అవి గీతకు రావడం జరిగింది, మరి అవి ఒకవేళ అట్లా గీత స్టార్ట్ అయిన తర్వాత ఇంకెన్ని సంవత్సరాల వరకు మనకి ఈ యొక్క ఈత చెట్ల ద్వారా కళ్ళు తీసుకోవచ్చు, ఇలా పూర్తి స్థాయి వివరాలు మనం వారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి మీ గురించి చెప్పండి.
సార్ నమస్తే. నమస్తే, మాది గొల్లపల్లి విలేజ్, గోవింద్ గౌడ్ నా పేరు, జడ్చర్ల మండలం, మహబూబ్నగర్ డిస్టిక్, తెలంగాణ.
ఓకే ఓకే
ఈతవనం ఒక ఐదు ఎకరాలలో రెండు వేల తొమ్మిదిలో నాటుకున్నాము.
ఓకే సార్, అయితే మీరు రెండు వేల తొమ్మిదిలో ఈత వనాన్ని నాటుకోవాలనుకున్నప్పుడు మీరు అంటే ఈ యొక్క ఈత మొక్కలు అనేటివి మరి ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు మీరు?
మాకు తెలిసిన పండ్లతో పండ్ల చెట్లు ఇచ్చే బ్రోకర్ దగ్గర నుంచి తీసుకున్నాము. ఆయన అడ్రస్ చెప్తే ఆయనకి అమౌంట్ ఇస్తే ఆయనే తెచ్చిచ్చాడు. అప్పుడు
మీకు అంటే ఇప్పుడు ఈ ఈత వనం ఈ యొక్క ఐదు ఎకరాల పొలానికి ఎన్ని మొక్కలు పడతాయని చెప్పారు?
అయితే ఐదు ఎకరాలు నిండా పెట్టలేదు నేను. నాకు ఫస్ట్ ఆలోచన ఏంటంటే వ్యవసాయం చేసుకోవచ్చు, రెండు విధాల పనిస్తాయని మేము గెట్ల పోటు పెట్టుకున్నాను. గెట్ల పోటు ఒక వెయ్యి మొక్కలు వచ్చినాయి నాకు. హాఫ్ ఎకర్ ఒక బిట్టు లెక్కన పెట్టినాను.
ఓకే
నాకు మధ్యలో పెడితే మళ్ళీ వ్యవసాయం డిస్టర్బ్ అవుతుంది అనొచ్చు, మధ్యలో పెట్టలేదు. ఇప్పుడు మనము ఆ విధంగా వ్యవసాయం చేసుకోవడానికి వీలుంది, రెండు విధాలా మాకు బాగుందని అట్లా పెట్టుకున్నాను నేను.
ఓకే, అంటే only గట్ల పుండి మాత్రమే పెట్టుకున్నారు.
ఆ గట్ల పోటు
అయితే ఈ గట్ల పుండిలో పెట్టుకున్నప్పుడు ఒక్కొక్క చెట్టుకు మధ్యలో అంటే ఒక మొక్క నాటుకునేటప్పుడు ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేసారు ఒక్కొక్క చెట్టుకు, చెట్టుకు చెట్టు మధ్యలో?
ఆరు ఫీట్లు మెయింటెనెన్స్ చేసినాము చెట్టుకు. ఆరు ఆరు ఫీట్లు
ఓకే, అంటే ఇప్పుడు అట్లా ఆరు ఫీట్లు పెట్టుకుంటే మీకు కంఫర్టబుల్ ఉందా, ఇంకా ఎక్కువ పెట్టుకుంటే బాగుండు అనిపించిందా?
ఇంకా ఆరు ఫీట్లు కంఫర్టబుల్, ఇంకా ఎక్కువ ఉంటే కూడా మంచిది. అయితే మనకు అప్పుడు తెలియదు, అప్పుడు కొత్తగా పెట్టినాం కనుక మనం ఆరు ఫీట్లే మనకు ఆరు ఫీట్లు పెట్టుకున్నాం.
ఓకే, అయితే ఒక మొక్క మీకు దొరికిన రేట్ చెప్పండి.
మనకు అప్పుడు ఆ రోజు వంద రూపాయలకు మొక్క దొరికింది.
వంద రూపాయలు.
రెండు సంవత్సరాల మొక్క ఇచ్చిండు మాకు.
ఆల్రెడీ.
ఓకే, మీరు రెండు సంవత్సరాల మొక్క <clears throat> తీసుకున్న తర్వాత దానికి <clears throat> తీసుకోవడం, గుంత తీసుకోవడం కానీ నాటడం కానీ, మరి అట్లా ఏమైనా ఎరువులు వేసి ఆ మొక్కను పెట్టడం జరిగిందా? ఎట్లా చేసారు?
మనం ఖర్చు అయింది అప్పుడు కూడా. మనం చేసి పెట్టి పొక్కలు తీసి మనము మళ్ళీ ఎరువు ఒక్కొక్క రెండు గంపలు ఎరువు వేసి, ఒక్కొక్క గుంతకు రెండు గంపలు ఎరువు వేసి కూలీలతోటి నాటిపించుకున్నాము. అది వంద రూపాయలు ఖర్చు అయింది.
ఓకే. అంటే ఏం ఎరువు వేసారు మళ్ళీ దాంట్లో?
పెండ ఎరువే, మన చీకిన ఎరువు, పశువుల ఎరువు, మక్కినదే వేయాలి.
పశువుల ఎరువు వేసారు. సరే, అయితే ఇప్పుడు మనకి మనం మొక్క పెట్టుకున్న తర్వాత అంటే మళ్ళీ పెరుగుతూ ఉన్నప్పుడు ఇంకా ఏమైనా వాటికి కావాల్సినటువంటి ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఎరువులు అవసరం ఉంటాయా?
ఇంకా ఎక్స్ట్రా ఎరువులు అయితే మేమేమి ఎక్స్ట్రా ఎరువులు ఏమి వేయలేదు.
only నీళ్ళే ఇచ్చిర్రా?
కాకపోతే నీళ్లు మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. ఎండాకాలం మాత్రం కంపల్సరీ, వర్షాకాలం పెట్టకపోయినా ఏం కాదు, వర్షాకాలం అవసరం లేదు. కానీ ఎండాకాలం నీళ్ళు పెట్టాలి. ఆ చెట్ల పాదుల పోటీ గడ్డి తీసేయాలి, చెత్త చెదారం గడ్డి తీసేస్తే అవి కొంచెం ఏ మలుపు రాకూడదు.
ఓకే, అంటే మొలుపు రాకుండా చూసుకోవాలి మనం. ఓకే. అయితే మనకు ఒక చెట్టు అనేది మనం గీసుకోవడానికి రావాలి అంటే ఎన్ని నెలలు పడుతుంది?
ఇంచుమించు మాకు ఎనిమిది ఏళ్ళ నుంచి పదేళ్ళ తర్వాతనే వచ్చినాయి మాకు. మనం అవి రెండు సంవత్సరాల మొక్కు ఉంటుంది, పదేళ్ళకి వస్తాయి మించుమించు,
అంటే ఆల్రెడీ అవి ఇంతకుముందు రెండు సంవత్సరాల మొక్కలు. అచ్చా, అంటే మనకు ఒకటి కళ్ళు గీసుకోవాలంటే పది సంవత్సరాలు ఖచ్చితంగా పెంచాలి.
పదేళ్ళకు పడుతుంది మొక్క పెరగాలంటే.
పది అంటే కళ్ళు తీసుకునే స్థాయి.
పొలం బట్టి అది వాత మంచి పొలం ఉండి పెడితేనే పదేళ్ళు, లేదు చౌట పొలాలు అవి ఉంటే ఇంకా లాంగ్ టర్మ్ అవుతుంది, పదిహేను ఏళ్ళకు కూడా రావచ్చు.
అంటే మీరు పెట్టుకున్నటువంటి అన్ని మొక్కలు బతికినాయా ఏమన్నా దాంట్లో మళ్ళీ?
మొక్కలు అన్నీ బతికినాయి, ఏమి ఏమి ఫరక్ లేదు. ఏదైనా ఒక పురుగు వస్తుంది, అది అప్పుడు పెద్దగా తిన్నా మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఎగిరి పెట్టింది, కానీ ఏం చనిపోలేవు మొక్కలు అయితే. ఈత మొక్కలు అయితే చనిపోవు.
ఓకే. <clears throat> సరే, ఇప్పుడు ఒక పది సంవత్సరాల తర్వాత గీత స్టార్ట్ అయినప్పుడు అంటే దాన్ని మనం మళ్ళీ ఇంకా ఈ యొక్క చెట్టును అనేది చావకుండా ఇంకా ఎన్ని సంవత్సరాల వరకు దాన్ని మనం చూసుకోవచ్చు?
చావకుండా ఇరవై ముప్పై ఏళ్ళు అయితే ఉంటుందని అనుకుంటున్నాము.
ఉమ్,
ఇక అది ఏముందంటే పురుగు, దురదృష్టవశాత్తు పురుగు వస్తుంది.
ఉమ్,
రైనోసోల్ బీటల్ అని ఒక పురుగు ఉంది దీనికి.
ఉమ్,
కొబ్బరి చెట్లకు, ఆయిల్ ఫామ్ చెట్లకు వచ్చే పురుగే దీనికి అటాక్ చేస్తుంది.
ఉమ్,
అది మనము త్వరగా లార్వా ఉన్నప్పుడే తీసేయాలి.
ఉమ్,
తీసేస్తే మనకు చెట్టు దక్కుతుంది. తర్వాత అది మనము చాలా రోజులు గ్యాప్ ఇస్తే అది లోపలికి పోయి మన ఈతగడ్డ తినేసి చెట్టు చంపేస్తుంది.
ఉమ్హు.
అది చాలా దీనికి ఫస్ట్ శత్రువు అంటే అదే ఈత చెట్టుకు.
ఓకే, అంటే మీరు చూసిరా అదేమన్నా ఇక్కడ?
పురుగు కంపల్సరీ వస్తూనే ఉంటాయి, ఎప్పుడు తీసేస్తుంటాం.
ఉమ్,
రెండు రోజులకు మూడు రోజులకు కొన్నాడు ఏమైనా చెట్టు కనిపిస్తుంది, మేము తీసేసుకుంటాం.
ఉమ్,
ఫస్ట్ ఎర్లీగా తీసేయాలి, తీసేస్తే ఓకే.
ఉమ్. ఓకే, అంటే అది మనకు చిన్న దశలో ఉన్నప్పుడే దాన్ని తీసేయాలి.
సన్నగా జిన్ బియ్యం పురుగు అంతా ఉంటుంది ఫస్ట్లో, అది మనం తోగుతుంది.
ఆహా.
అది కొరుకుతుంది.
ఉమ్.
అది అప్పుడు మనం గ్రహించాలి. అది అది శైలం ఇడుస్తుంది అన్నట్టు, దాని రోత ఇడుస్తుంది, అప్పుడు గుర్తుపట్టుకోవాలి.
ఉమ్. ఓకే, అది లోపలికి వెళ్తూ ఉంటే మనకు బయట కనిపిస్తుంటుంది దాన్ని.
అంతే.
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఈ కళ్ళు తీయబట్టి?
మేము ఇప్పుడు నా మూడున్నర సంవత్సరాలు నాలుగో సంవత్సరం నడుస్తుంది ఇప్పుడు మేము గీయబట్టి. మనం
ఓకే, అంటే ఈ నాలుగు సంవత్సరాల్లో ఎన్ని చెట్లు మీరు ఇప్పటివరకు గీయగలిగారు?
టోటల్గా మా తాను ఇప్పుడు వెయ్యి చెట్లు ఉన్నాయి. రొటేషన్ పద్ధతిలో మూడు నెలలకు ఒక చెట్లు పోతాం.
ఉమ్.
ముప్పై ముప్పై చెట్లు ఇట్లా రొటేషన్, డైలీ ముప్పై చెట్లు.
ఉమ్.
ఇప్పుడు ఎండాకాలంలో ముప్పై చెట్లు పోతాయి, వర్షాకాలంలో పదిహేను చెట్లు గీసుకుంటాము.
ఉమ్.
మాకు ముప్పై చెట్లు ముప్పై అంటే అరవై చెట్లు కంటిన్యూగా తిరుగు తిరుగుతాం అన్నట్టు.
ఉమ్మ్.
ఇది ఒక చెట్టు గీసిన తర్వాత one one and half years wait చేయాలి మళ్ళీ మళ్ళీ పెరగడానికి.
ఉమ్. ఉమ్.
అందులో కొన్ని చనిపోయినా చనిపోతాయి.
ఉమ్.
మన ఉన్న దాంట్లోకైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ మన గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడు నెలల తర్వాత మూడు నెలలు మనం దానికి డే బై డే నలభై ఐదు రోజులు అంతే, మూడు నెలలు గీసుకుంటాం మేము.
ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు కొన్ని ఏరియాల్లో ఈత కళ్ళు అంటే ప్రత్యేకంగా ఈ సీజన్లోనే ఉంటుంది అంటారు. అంటే మీరు సంవత్సరం పొడవునా కళ్ళు తీస్తుంటారు.
కళ్ళుకు సీజన్ అని ఏమి ఉండదు. వర్షాకాలం పడ్డప్పుడు తుఫాన్లు అన్నట్టు అప్పుడు వచ్చినప్పుడే బంద్ ఉంటుంది.
ఉమ్.
వర్షాలు పెద్ద వర్షం పడ్డా కానీ మనము ఒక వర్షం వచ్చి వెళ్ళిపోతే కూడా గీసుకుంటాం, కానీ తుఫాన్ అనేది ఉండకూడదు. కంటిన్యూ వర్షాలు ఉన్నప్పుడు బంద్ పెడతాము.
ఉమ్.
ఇరవై నాలుగు ఎప్పుడు మన సంవత్సరం మొద్దు కళ్ళు దొరుకుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు మీకు మీరు ప్రస్తుతం ఒక నాలుగు సంవత్సరాల నుంచి తీస్తున్నారు కదా, అంటే మీకు అప్పటి నుంచి ఎట్లా ఉంది? ఆ ఎన్ని లీటర్ల వరకు, ఎన్ని సీసాల వరకు మీరు తీస్తుంటారు?
మనం ఒక చెట్టుకు రెండు లీటర్ల లెక్క చొప్పున తీసుకుంటాం. ఒక రెండు లీటర్లు వెళ్తుంది చెట్టుకు.
ఉమ్. ఉమ్.
ఏదన్నా మంచి చెట్టు ఉంటే ఇంకో హాఫ్ లీటర్ ఎక్కువ వస్తుంది, ఏదైనా మామూలు చెట్టు ఉంటే ఒక హాఫ్ లీటర్ తక్కువ వస్తుంది. యావరేజ్గా రెండు లీటర్లు మనకు ముప్పై చెట్లు కనుక్కో. ఇప్పుడు ఎండాకాలం ముప్పై చెట్లు ఇంచుమించు యాభై లీటర్లు అయితే గ్యారంటీ అమ్ముకుంటాం.
ఉమ్. ఓకే. అయితే ఓకే, అయితే ఇప్పుడు మీరు only ఈత కళ్ళునే తీస్తారా? ఇంకా దీని మీద మనకు వేరే ప్రొడక్ట్స్ వస్తాయి కదా, నీరా అని అట్లా ఇవి తీస్తుంటారా?
ఇంకా ప్రొడక్ట్ అంటే ఈతకల్లు ఈ నీరా చెప్పినప్పుడు ఆర్డర్ మీద ఇస్తాం.
ఉమ్.
ఇంతకుముందు మీకు చూపించినాం కదా, అది నీరా.
అవును. ఉమ్.
ఆయన ఒకసారి నిన్న నైట్ ఆరు గంటలకు అట్లా సాయంత్రం చేసిండు.
ఉమ్.
ఎనిమిది లీటర్లు అంటే ఎనిమిది లీటర్లు ఆయనకి ఇచ్చినాం.
ఉమ్.
ఆర్డర్ మీదనే నీరా ఇస్తాం. ఇక రెండో ప్రోడక్ట్ అంటే ఏం లేదు, నీరా కళ్ళే మా దగ్గర ఉన్నది.
ఉమ్.
ఇక మన ఫ్యూచర్లో ఏమైనా వస్తే మనం ఆలోచన చేయాలి, కానీ ఇప్పుడైతే ఏం లేదు.
ఓకే, అంటే ఈ నీరా నీరా అనేది ఎట్లా తీస్తారు? అంటే సేమ్ ఈ ఈతల ఈ కళ్ళు లాగానే తీస్తారు, దాన్ని స్పెషల్.
సేమ్ చెట్టుకు వచ్చిందే చెట్టు ముఖం సాఫ్ చేయాలి, మడ్డి లేకుండా నీర కట్టాలి.
ఉమ్. ఉమ్.
కొత్త లొట్టి ఉంటే కొత్త లొట్టి, ఓకే. కొత్త లొట్టి లేదంటే కడిగి కట్టాలి, లేదు ఇంకోటి లేదంటే మేము కవరేజ్ కట్టిస్తున్నాము ఈ మధ్యలో, అది రెండు సేఫ్టీగా ఉంటుంది.
ఉమ్మ్. ఓకే, అంటే ఇంకేమైనా వాటి ఫ్లేవర్ కోసం ఏమైనా పెడుతుంటారు?
ఫ్లేవర్ కోసం అంటే ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ అనేది ఒకటి వేస్తాము. మన స్వీట్స్లో వాడేటివి జాజికాయ, జాపత్రి, ఇలాచి, మన కాజు, అంగూర, అది మన ఇది ఖర్జూర పండ్లు, అవి రెండు మూడు ఐటమ్ ఒక ఒక చెంచాడు వేయాలి.
ఉమ్. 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 ఉమ్.
ఒక అంత నూరి
అచ్చా, ఆహా, పేస్ట్ లాగా చేసి.
దంచేస్తే గ్రైండర్కి వేస్తే పౌడర్ అవుతుంది.
ఉమ్.
ఆ పౌడర్లో ఒక చెంచా వేస్తే ఒక లొట్టి రెండు లొట్లకు సరిపోతుంది హాఫ్ అవర్.
ఓకే, అయితే ఇప్పుడు ఈ నీరా అనేది only స్పెషల్గా చెప్తేనే తీస్తారు.
మనం మనకు వన్ డే బిఫోర్ పైసలు వేస్తారు, ఫోన్లో ఆర్డర్ ఇస్తేనే మేము నీర కట్టిస్తాం.
ఓకే. ఇప్పుడు ఈత కళ్ళు అనేది మామూలు ఒక లీటర్ ఎంత పోతుంది, ఈత నీర అయితే ఎంత పోతుంది?
నీర నూట యాభై రూపాయలు లీటర్ ఇస్తాము. మామూలుగా కళ్ళు అయితే ఒక వంద రూపాయలు ఇస్తాము, హండ్రెడ్ రూపీస్ ఇస్తాం.
అయితే మీరు ఈ యొక్క ఐదు ఎకరాల్లో వ్యవసాయం చేస్తుంటే ఇలా ఉపాధి దొరుకుతుండేనా, ఇట్లా ఆదాయం వస్తుండేనా, ఎట్లా ఉంది మీకు దీని ద్వారా?
ఆదాయం అంటే అప్పుడు ఆ రోజు మనకు ఈ కుల వృత్తి కనుక మనం గౌండ్ల కులంలో ఉన్నాము, మాకు ఇంతకుముందుకే వేరే సీసాల కళ్ళు అమ్మినాం కనుక అది అనుభవంతో ఇది పెట్టుకున్నాము. వ్యవసాయంతో పాటు ఇది కూడా బాగానే ఉంటుంది. ఇదైతే నష్టం అయితే ఉండదు. అంటే ఫ్యూచర్లో చెప్పలేము, అందరూ పెడుతున్నారు కాంపిటీషన్లో. ఇప్పుడు గీత పని వచ్చిన వాళ్ళకే ఇది మంచిగా ఉంటుంది, పని రాని వాళ్ళు కూడా ఎవరో వేరే వాళ్ళు కూడా పెడుతున్నారు.
అవునవును, చేయనికే రాదు.
అది కష్టంగా మారి తక్కువగా రావచ్చు అప్పుడు.
అవును.
ఇప్పుడైతే బాగుంది.
ఓకే. సరే, అయితే ఇప్పుడు మనకు గీతా కార్మికులు అనేసరికి మనకు గవర్నమెంట్ లైసెన్స్ ఇస్తుంది, అంటే ఒక ఐడి కార్డు లాగా గుర్తింపిస్తుంది.
అవును అవును,
అంటే వాళ్ళే నాటుకోవడానికి అవకాశం ఉంటుందా, లేకపోతే ఎవరైనా నాటుకొని అవకాశం ఉంటుందా?
ఎవరైనా నాటుకోవచ్చు సార్. ఇది చెట్టు, ఇది ప్రకృతిలో దొరికే చెట్టు, ఎవరైనా నాటుకోవచ్చు.
అవును.
ఇంటి ముందర కూడా నాటుకుంటున్నారు, అది వేరే విషయం. అని ఇది ఈ కళ్ళు అమ్ముకోవడానికి మాకు గవర్నమెంట్ సౌకర్యం ఏంటంటే ఒక కులం కానీ మాకు గౌడ కులానికి మాకు లైసెన్స్ ద్వారా అమ్ముకోవడానికి మాకు ఇచ్చింది.
గీయడం మాత్రం. అవును అవును.
ఆ గవర్నమెంట్ ద్వారా ఇచ్చిన లైసెన్స్ ద్వారా లైసెన్స్ ఉంటేనే అమ్ముకోవడానికి వీలుంటుంది. సరే, వేరే వాళ్ళు పెట్టుకున్న ఫర్దర్ పెట్టుకున్న మేము కన్సల్ట్ అయ్యి మా దగ్గర నుంచి మేము వాళ్ళకి డబ్బులు ఏమైనా ఇచ్చేస్తాము, వాళ్ళ దగ్గర మేము బతుకుతాం,
ఓకే, అంటే గీయడం మాత్రం మీరే.
మేమే గీసుకొని బతుకుతాం.
అవును
మా గవర్నమెంట్ మాకు హక్కు ఇచ్చింది, ఇంకా మాకు అదే ద్వారా ఉపాధి మా పెద్దల నుంచి మాకు ఉంది కనుక వారసత్వంగా వస్తున్న హక్కు ఇది.
అవును.
ఇక పెట్టుకున్న ప్రాబ్లం లేదు, వాళ్ళు పెట్టుకొని ఒక గౌడుకుని పిలుచుకొని ఆయనకు ఆయన బతుకుతాడు, వీళ్ళు కూడా ఏమైనా లాభం తీసుకోవచ్చు.
అయితే మీకు <clears throat> ఒక గత నాలుగు సంవత్సరాలుగా మీరు ఈ గీత ఈ యొక్క ఈత చెట్లను గీసుకొని మీరు ఉపాధి పొందుతున్నారు. అంటే రోజువారీ ఆదాయంగా చూసుకుంటే మీకు ఎట్లా ఉంటుంది?
రోజువారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా, ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఈజీగా వస్తుంది మాకు. ఇక మాకు ఇద్దరు, మా పెద్ద మనిషి ఉన్నాడు, ఒక మామ, ఆ మామకు ఆయనకు శాలరీ ఇస్తాం, నేను నా శాలరీ తీసుకోగా ఇంటికి రోజు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇంటికి తీసుకెళ్తాం, మాకు ఖర్చులు వంగ కూడా.
ఓకే, సరే. అయితే ఇప్పుడు మనకు గీత అనేది రోజు పెడతారా, లేకపోతే డే బై డే పెడుతుంటారా, ఏ సమయంలో పెడుతుంటారు?
రోజు అంటే రోజు పెడతాం సార్. అయితే ఒక చెట్టు ఈ రోజు గీసింది మాత్రం రేపు గీస్తాము. అంటే చెట్లు ముప్పై చెట్లలో పదిహేను చెట్లు డైలీ గీసుకుంటాం అన్నట్టు. అట్లా డైలీ ఉంటుంది మనకు. సాయంత్రం నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తే మనం గీత రెండు గంటలు అయిపోగొడుతుంది. మేము ముప్పై ఈదులు మాకు కవర్ చేసేస్తాం. సాయంత్రమే గీస్తాం ఈదులు, పొద్దుగాల కళ్ళు అమ్ముకుంటాం.
కానీ సాయంత్రం గీసి లొట్టేసి పొద్దున్నే కళ్ళు తీసుకుంటారు.
సాయంత్రం అంతే, ఉదయం కళ్ళు అమ్ముకుంటాం.
రైట్. అయితే ఇప్పుడు సంవత్సరం పొడవునా మనకి ఇక్కడైతే ఈత కళ్ళు దొరుకుతుంది.
అవును సార్.
అయితే మీ మనకు ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు ఎవరు ఉంటే ఏ సందర్భంలో ఏ సమయంలో అంటే ఇక్కడికి వస్తే మనకు అందుబాటులో ఉంటుంది?
ఉదయం ఇంకా ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఆరు నుంచి మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఒక్కోసారి తొందర అయిపోతుంది, ఓ రోజు అయిపోకపోవచ్చు. సాయంత్రం వరకు కూడా దొరుకుతుంది. ఫోన్ చేస్తే మాత్రం ఉన్నది లేని మేము చెప్తాం. మార్నింగ్ అయితే కంపల్సరీ ఎవరైనా వచ్చి తీసుకెళ్ళవచ్చు.
ఉమ్. అయితే నీరా మాత్రం ముందు సమాచారం ఇవ్వాలి ఒకదానికి.
నీరకు మాత్రం అడ్వాన్స్ ఇస్తారు సార్.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు వస్తారా రారా మనకు తెలియదు కనుక, మనం కట్టి వేస్ట్ అవుతుంది కనుక వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు వస్తామని అంటే ఒక ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలు, వెయ్యి రూపాయలు వేసుకొని వాళ్ళకి ఎంత అవసరం ఉందో అంత తీసిస్తాం.
ఉమ్. రైట్. ఓకే, చూడండి మరి గోవింద్ గౌడ్ గోవింద్ గౌడ్ గారు అయితే దాదాపు ఒక నాలుగు సంవత్సరాల నుంచి తనకున్నటువంటి ఐదు ఎకరాల పొలంలో దాదాపు ఒక వెయ్యి వరకు ఈత వనాన్ని, ఈత మొక్కలను తీసుకొచ్చి నాటుకొని ఒక్కొక్క మొక్కకు ఆరు ఫీట్ల డిస్టెన్స్లో నాటుకొని గత నాలుగు సంవత్సరాలుగా ఈ యొక్క ఈత వనం ద్వారానే తను ఉపాధి పొందుతూ తనతో పాటు ఇంకొకరికి ఉపాధి కల్పిస్తూ కొంచెం మొత్తంలో అయితే ప్రస్తుతానికైతే ఆ ఆదాయం సంవత్సరం పొడవునైతే ఆదాయాన్ని అయితే పొందగలుగుతున్నారు. ఓకే, ఇది ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay sir, thank you.
నమస్తే సార్.